77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నాతవరంలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి ఉపాధ్యాయులు, విద్యార్థులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మురళి మాట్లాడుతూ సావిత్రిబాయి పూలేను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. తొలి మహిళా ఉపాధ్యాయులుగా ఆమె చేసిన సేవలను గుర్తు చేశారు. ఉపాధ్యాయులు మాట్లాడుతూ విద్యార్థులందరినీ ఉద్దేశించి మీరు కూడా రానున్న రోజుల్లో ఆమెను ఆదర్శంగా తీసుకుని ఉన్నత స్థాయిలో విద్యను అభ్యసించి సమాజానికి తోడ్పడతారని ఉపన్యాసమిచ్చారు. ఈ కార్యక్రమంలో స్కూలు ఉపాధ్యాయులు, తోటి సిబ్బంది మరియు జిల్లా బీసీ అధ్యక్షులు పి మురళి, నాతవరం బీసీ అధ్యక్షులు విక్రమ్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మాయిలు, అబ్బాయిలు, నిజాలు అబ్బాయి, అమ్మాయిలు, అమ్మాయిలు, అబ్బాయిలు నిజంగా అవునండి. స్ట్రైట్ గా మనకి మార్నింగ్ మనం ప్రేయర్లో చెప్పుకున్నాం. ఈ రోజు స్పెషల్ ఏంటి? ఎస్, సావిత్రిబాయి పూలే.
నేను అనకాపల్లి జిల్లా బీసీ సంక్షేమ వర్కింగ్ ప్రెసిడెంట్ని. భారతదేశంలో వెనుకబడి కులాలు 103 కులాలు ఉన్నాయి. ఈ 103 కులాలు ఎవరికి వారు గౌరవించుకోకపోవడం, ఎవరికి వారిని తిట్టుకోవడం తప్ప, ఒక మిగతా రెండు కులాలు ఉన్నాయి, రెండు కులాల కోసం ఐక్యత ఉంది, మిగతా మన కులాలకు ఐక్యత లేదు. ఎందువల్లంటే మనం ఒకరు తిట్టుకోవడం తప్ప ఒకరొకరు మనం కలుపుకునే పరిస్థితి లేదు. మనం ఎప్పుడు పల్లకి మొయ్యాలే తప్ప మనం కుర్చీలో కూర్చునే అవకాశం కూడా ఎప్పుడు ఎన్నడూ రాలేదు. మనందరం కలిస్తే మన అన్ని కులాలు, బీసీ కులాలు, సాకలి, మంగలి, రజక, ఈ మొత్తం కులాలు అందరూ కలిసి, వీళ్ళందరూ కలిసి ఒక దాటి మీదకి రాగలిగితే మనకే రాజ్యాధికారం వస్తుంది. మనకి ఇప్పుడున్న పర్సంటేజు 58% పర్సంటేజ్ ఉన్నాము. మనం ఎవరినైనా గెలిపించవచ్చు, ఎవరినైనా ఓడించవచ్చు. మనం ఎవరికైనా మద్దతు ఇస్తే ఖచ్చితంగా ఆయన గెలుస్తాడు, వాళ్ళకి మద్దతు మానేస్తే ఖచ్చితంగా ఓడిపోతాడు. మనకు కూడా సమాజంలో, రాజకీయ రంగంలో, అన్ని రంగాల్లో కూడా మనకు ప్రాధాన్యత కలగాలి. ప్రాధాన్యత కలగాలంటే మన అందరం ఐక్యతతో ఉండాలి. దీని ఉద్దేశం ఏంటంటే రానున్న రోజుల్లో బీసీ సంఘంలో బీసీ సంఘాలన్నీ సంఘటితమై వేదిక మీదకు వచ్చి ఎవరైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, ఒక ఆవిడ చనిపోయింది, మనకి ఆవిడకి పడదని ఆవిడని చూడడానికి వెళ్ళడం మానేస్తాం. చాలా తప్పు చేస్తున్నాం. ఆవిడ గొడవలు పక్కన పెట్టి మన కులము, మన వాళ్ళు, మన దగ్గర వాళ్ళు, మనం ఎందుకు వెళ్ళి ఆమె అంత్యక్రియలు అయిపోవరకు ఉండరు, పక్క పోయిన తర్వాత కొందరు తిట్టుకుంటారు. ఇవన్నీ మానేసుకుని ఒకవేళ తిట్టుకుంటే ఆ పాప నాలే పోతారు, ఎవరి పాప నాలుపోతారు. దాన్ని ముందు మనం ఎవరినైనా కనిపించినప్పుడు ఏమమ్మా బాగున్నావా, ఏమండి బాగున్నావా అని పలకరిస్తే మీ మధ్య ఉన్న రిలేషన్షిప్ పెరుగుతుంది. అంటే ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళు మీకు వాళ్ళు తోడుగా ఉంటారు. మనల్ని ఏం చేస్తారు, అలా నేను పిలిపించి ఒరే నీకు ఇది చేస్తానని చెప్పబోదికి మిగతా వాడు అక్కడ ఆడు యాంటీ అయిపోతాడు. ఆడికి ఏదైనా చేస్తే ఇంకొకటి యాంటీ అవుతాడు. అలా కాకుండా అందరికీ చేసే నాయకుని మనం మన దాంట్లో ఎన్నుకొని మన కోసం పోరావాడిని ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
అంటే ఆడది కాదు, ఆడది ఒక స్త్రీ అనేది ఒక శక్తి, ఒక కనకదుర్గ ఒక శక్తి, ఒక అష్టలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి ఏ విధంగా పూజిందో ఆ విధంగా మహిళలు కూడా పూజించబడాలని, ప్రతి ఒక్క మహిళకి కూడా విద్య నేర్పాలని చెప్పేసి ఆవిడ సొంత డబ్బులతో ఉపాధ్యాయులుగా బడి పెట్టినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఈమె సావిత్రిబాయి పూలే. ఈమెని మనం కనపరచుకోవాలా లేదా? కాబట్టి ఈరోజు మన బీసీ కాలనీలో ఈ కార్యక్రమం ఎందుకు చేస్తామంటే, ఎక్కడైనా నాతవరం వస్తే బీసీ కాలనీ అంటారు. అటువంటి బీసీ కాలనీ మనం గౌరవించుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈమె జన్మదిన వేడుకలు మన బీసీ కాలనీలో జరగడం జరుగుతుంది. ఆమె పెట్టినటువంటి బడి ద్వారా భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా 1884వ సంవత్సరంలో భారతదేశంలో ఉన్న వెనకబడిన బీసీ కులాలందరినీ కూడా సమైక్యం చేసి భారతదేశంలో 850 బీసీ కులాలు ఉన్నాయి. ఈ బీసీ కులాలు అగ్ర కులాలుగా గుర్తింతున్నారు. భారత రాజ్యాంగంలో కానీ, ఈ యొక్క చట్టసభల్లో కానీ, ఎగువ సభ దిగువ సభలో కానీ మా బీసీ వెనుకబడిన వర్గాలకి రాజ్యాధికారం కానీ, భారతదేశంలో ఉన్నటువంటి ఏ యొక్క సర్పంచ్లో కానీ, ఎంపీటీసీ కానీ, ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రిగా కానీ మాకు అవకాశం కల్పించి చేయాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఉన్న బీసీ కులాలందరినీ కూడా సంఘటన చేసి ఈ యొక్క భారతదేశంలో విద్య ఉంటే ప్రతి మహిళ కూడా ఆర్థికంగా బాగుంటుందని మంచి ఆలోచనలో ఈ యొక్క జ్యోతిరావు పూలే గారి భార్య అయినటువంటి బీసీ మహిళ అయినటువంటి సావిత్రిబాయి పూలే గారు 1884వ సంవత్సరం, అంటే సుమారుగా 194 సంవత్సరాల క్రితం ఆమె ఏం చేసిందంటే 184 సంవత్సరాల క్రితం
మిగతా వాళ్ళకి చదువు వద్దు అనుకునే రకంగా ఉండేది ఆ రోజుల్లో. ఆల్రెడీ మనం క్లుప్తంగా మార్నింగ్ చెప్పుకున్నాం. కానీ ఎడ్యుకేషన్ ఎక్కడుంటే అక్కడ డెవలప్మెంట్ ఉంటుంది, ఆలోచన శక్తి పెరుగుతుంది, మూఢనమ్మకాలు తగ్గుతాయి.
అందుకే సావిత్రిబాయి పూలే గారు ఏంటి, అందరికీ కూడా చదువు ఉండాలనుకున్నారు. చదువుకున్నారు. ఇప్పుడు మనందరం చదువుకున్నాం కాబట్టి ఆలోచించేటటువంటి శక్తి ఉంది, ఏది మంచి ఏది చెడు. కాబట్టి మనం ఈ రకంగా మన పాఠశాల మనందరం చదువుకుంటున్నామంటే అటువంటి వ్యక్తులే కారణం. అటువంటి వ్యక్తుల్ని ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. Thank you madam గారు.
వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ నమస్కారం అమ్మ. అయితే మనం ఆల్రెడీ ఉదయం మాట్లాడుకున్నాము, ఈరోజు సావిత్రిబాయి పూలే గారి జన్మదినం కాబట్టి ఆవిడ మనకి మహిళల కోసం చాలా పాటుపడ్డారు ఆవిడ. అయితే మహిళలకి ఇంట్లో ఉండి వంటలు, ఇంటి బాధ్యతలు చూసుకోవడమే కానీ చదువు అవసరం లేదని ఉండేది ఒకప్పుడు. కానీ ఈ సావిత్రిబాయి పూలే గారు మహిళలకి చదువు అవసరం అని చాలా పాటుపడి అందరినీ కూడా మహిళలందరూ చదువుకునేలాగా ఆవిడే పాపం మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయునిగా మహిళలందరికీ జ్ఞానాన్ని కలిగించారు ఆవిడ. అయితే ఆవిడ కూడా 11వ ఏట మ్యారేజ్ అయినా సరే తన భర్త యొక్క సహకారంతో చదువుకొని మన మహిళలందరినీ జ్ఞానాన్ని అంటే జ్ఞానవంతులు చేయడమే కాకుండా మనం కూడా చాలా రంగాల్లో ఎదిగి ఈరోజు మనం ఇంత పురోగతిలో ఉన్నామంటే ఒకప్పటి సావిత్రిబాయి పూలే గారి యొక్క సహకారం అని మన అందరికీ తెలుసు. అయితే ఈ రోజు ఆవిడ జన్మదిన కారణంగా మనందరినీ ఈ రోజు మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.